ఏంటయ్యా నువ్వు మన సైకిల్ పార్టీ కదా ఇప్పుడేంటిలా అమ్ముడు పోయావా అది కాదు నానా ఏది కాదయ్యా మన కులం ఒకటి మన కులం పార్టీ వెనకాల తిరగాలి కదా చెప్పేది వేరే కులం పార్టీకి ఊడిగం చేస్తావా ఏంటి నవ్వుతున్నావు నిన్ను చూస్తుంటే కొద్ది రోజుల క్రితం నేను నీలా ఉండేవాడిని కదా అని నవ్వు వస్తుందయ్యా నిన్ను చూస్తుంటే జాలి వస్తుందయ్యా ఏయ్ అడుగుతుంటే అలా నవ్వుతూ వెళ్ళిపోతావేంటి చెప్పు డబ్బుకి అమ్ముడిపోయాడు రా ఆడమ్ముడు పోయిన డబ్బు కాదురా నిజాయితీకి అంటే అంటే మన పచ్చ పార్టీ మేనిఫెస్టో వచ్చింది కదా తమ్ముళ్ళు మన పార్టీ మేనిఫెస్టో వచ్చేసింది ప్రతి వీధికి ప్రతి ఇంటికి ప్రతి షాపుకి మిస్ కాకుండా పెంచాలా ఎవరిని వదలకూడదు వదండి ఈసారి మీ ఓటు సైకిల్ గుర్తుకే వేయాలి ఎందుకనవుతావు ఇవన్నీ సరిగ్గా చూస్తే నువ్వు కూడా నవ్వుతావు ఇవన్నీ కాపీ కుట్టిన రా కాపీ లేదు ఏమి లేదు నువ్వు కులపోడివి మన పార్టీకి ఓట నీ కులం కాకలేదు రేయ్ ఇది కాపీ అని నిరూపిస్తే మీరందరూ పార్టీ మారుతారా కాదని నిరూపిస్తా నువ్వు మా పార్టీలో చేరతావా సరే అట్టాగా కానీ మరి రే ఆ లిస్ట్లో ఏముందో చదువు అసలు పథకాల ఏంటో నేను చెప్తాను తల్లికి వందవ్వడి ఉచిత సిలిండర్ ఉచిత బస్సు ప్రయాణం కాంగ్రెస్ కాపీ రైతు భరోసా జగన్ అన్న ఆర్బీకే కేంద్రాలు ఎప్పటి నుంచో నడుస్తున్నాయిగా సరేలే నిరుద్యోగాలకు డబ్బులు ఉద్యోగాలు దొరికేశావ్ దొరికేశావు రే దొరికింది నేను కాదురా నువ్వు ఇవన్నీ పాత హామీలేరా అప్పుడే ఏం ఉద్ధరించలేకపోయారు ఇప్పుడు మళ్ళా అవే తీసుకొచ్చి ఏదో సోది చెప్తున్నారు సరే అదే చెప్పు ఏంటి రావట్లేదా మా జగన్ అన్న బీసీలు కార్పొరేషన్లు ఇచ్చి వాళ్ళ తెలుసుగా సరే ఇంకోటి కాసుకో పేదోళ్ళని ధనవంతులుగా చేయటం ఫ్రీగా చదువు చెప్పి బట్టలిచ్చి స్కూల్లోనే భోజనాలు పెట్టి అన్ని శుభ్రం చేసి ఇచ్చి రే ఇంటికే రేషన్ ఇంటి ముందే పరిష్కారం సొంత బిడ్డల్లా చూసుకునే వాలంటీర్లు ఒకటో తారీఖు రాగానే గుమ్మ ముందే పెన్షన్లో ఇలా ఒక్కొక్కటి మా జగన్ మా బతుకులు మార్చడానికి చేసి చెప్పుకుంటూ పోతే ఇక్కడే మూర్చోచిపోతావు అంటే రే మీ ఓళ్ళు వాలంటీర్ని చూసి కుళ్ళుకుని మరీ ముసలని చంపారా ఏ సరిపోలేదా అయినా సరే మా కులపలకే మేము ఓట్లు వేసుకుంటావా ఎందుకు కోరుతున్నావురా ముడ్డు కిందకి ఇంత వయసు వచ్చింది ఇంకా కులం చూసి మొత్తం చూసి ఓటేస్తావా అయినా నీ తప్పు కాదులేరా నేను ఇలా తయారు చేశారు కదా ఆ బాబుది అదే మీ బాబుది అరే కులం మతం పార్టీ తేడా లేకుండా మంచి చేసేవాడు మీకు దుర్మార్గుడు ఆ రామోజీకి పచ్చ మీడియాకి ఒకటే కుల పోల డబ్బులు దోచిపెట్టి జనాన్ని వాడు ఆ బాబు ఓడిపోవాలరా రే వెన్నుపోట్లు అబద్దపు పథకాలు మోసాలు కులాల కుమ్మలాంటి చేసేవాడిని జనాలు ఎప్పుడో నమ్మడం మానేశారు నువ్వు నమ్మడం మానే బాగుపడతావు ముంచేవాడికి కాదురా బ్రతుకు బాగు చేసేవాడికి పోటీ